హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీ సపోర్ట్ అనేది ఉంటే ఇంకా ఇంకా బాగుంటుంది అనమాట. Please support me friends. First మన వీడియో ఎవరైనా చూస్తూ ఉంటే ప్లీజ్ వీడియోకి అనేది ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఛానల్కి అయితే వెళ్ళిపోదామా? అట్లే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు వీడియోలు కూడా విజిట్ చేయండి, నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? షేర్ కూడా చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇది మాలియాలో పిలిపిని సూక్ అంటారండి. ఇది మాలియాలో ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే చెప్తున్నాను అనమాట. ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది, కానీ ఇక్కడ మన ఇండియన్స్ బట్టలు అనేది చాలా తక్కువగా ఉంటాయన్నమాట. ఎక్కువ పిలిపిని వాళ్ళు యూస్ చేసే అట్లాంటివి చాలా వరకు ఎక్కువగా ఉంటాయన్నమాట ఆ షాపింగ్ మాల్లో. అందుకనే దాని పేరు పిలిపిని సూక్ అంటారనమాట. సూక్ అంటే మాల్ అని అర్థము, షాప్ అలా అండి. నేనైతే ఇక్కడికైతే వెళ్ళానన్నమాట. ఏమైనా తీసుకోవాలి అని చెప్పనైతే వెళ్ళాను. కాకపోతే మన బడ్జెట్కు ఎక్కువగా ఉన్నాయన్నమాట. నేను ఎలా అంటే నా బడ్జెట్లో ఉండాలి, కానీ చూడడానికి కొంచెం గ్రాండ్ లుక్ ఉంటే బాగుంటుంది అనుకునే మెంటాలిటీ అనమాట. అంటే మిడిల్ క్లాస్ మెంటాలిటీ అంతా అట్లే ఉంటుంది కదండి, అలానే నాది కూడా అలానే ఉంటుంది మిడిల్ క్లాస్ మెంటాలిటీ. ఇక్కడైతే మొత్తం ఆల్మోస్ట్ అందరూ అక్కడ సేల్స్ గర్ల్ కానీ లేదంటే ఇక్కడ కొనుక్కునే వాళ్ళు కానీ చాలా వరకు పిలిపిన వాళ్ళే ఉంటారు. ఇక్కడ నేను వెళ్ళేసి ఏదేదో వెతికేస్తున్నాను అనమాట. జేబులో ఏదో ఎత్తుగా తగిలితే అమ్మ డబ్బులు కట్టలు ఏమన్నా పెట్టేశారేమో అని చెప్పి తొందరగా వెళ్ళి తీస్తున్నాను అనమాట. కక్కుర్తి కదా. చూస్తే అక్కడ దానికి బెల్ట్ పెట్టారనమాట, నైటీ లాంటిది బెల్ట్ పెట్టారు. ఇంక అక్కడి నుంచి వెళ్ళేసి అక్కడ చూస్తే 6 దినార్లు, 7 దినార్లు ప్లస్ 4, 5 దినార్లు ఆ స్వెటర్లు. అవి ఇప్పుడు ఎండల కాలం ఎవరు వేసుకుంటారో తెలీదు, మామూలుగా వానల కాలం అయితే చలికాలం అయితే పనికొస్తాయి. ఇప్పుడు ఎవరు వేసుకుంటారనేది మనకు అంతగా తెలియదు అనమాట. కాకపోతే అక్కడ పెట్టారు, వాళ్ళు ఎవరైనా సాఫర్బుల్ వాళ్ళు ఎవరైనా తీసుకుంటారని ఏమన్నా పెట్టచ్చు, కానీ కాస్ట్ ఎక్కువ అండి. 6 దినార్లు లేదా 5 దినార్లు అంటే అటు ఇటుగా 1000, 1500, 1200, 1300 అలా పడుతుందన్నమాట ఒక్కొక్క జాకెట్ వచ్చేసి. అవి చూసేసి నేనైతే వెనక్కి వచ్చేసా. ఇంకా అక్కడి నుంచి వచ్చేసి వేరే దగ్గరికి అయితే వెళ్తున్నా. ఆ షర్ట్ చూస్తే అది కూడా 3 దినార్లు 4 దినార్లు ఉందనమాట. ఆల్మోస్ట్ 800-900 పడిందనమాట. అది చూస్తున్నా కొంటారేమో భయపడతారు, నేను వేసుకోండి అట్లాంటివంతా కొని అని చెప్పి చెప్తున్నాను అనమాట. నేను జోకండి, నిజం కాదు. అలాగా అక్కడ ఎందుకంటే నవ్వు వచ్చింది నాకు. బయట ఎండగా తట్టుకోలేకుండాను బట్టలు కొనడం ఏమో కానీ ఏసీలో ఉండా కదా కొంచెం చల్లగా ఉంటాము ఈ లోపల ఉంటే, ఇప్పుడు ఎలా బయటికి పోకూడదు అని చెప్పి ఒక మెంటాలిటీతో వచ్చేసాను అనమాట. ఇది చూస్తే ఇది కూడా అట్లే ఉందిలేండి, ఎక్కువ రేట్లే. ఇక్కడ రేట్లు ఉంటాయి ప్లస్ ఇది ఉంటుందన్నమాట. 5 దినార్లు అనమాట. అది కూడా 1100 1200 పడుతుందండి. తీసుకునే వాళ్ళు తీసుకుంటారు, డబ్బులు వెనకాడని వాళ్ళు కూడా ఉంటారులేండి. అందరూ నా అలాగే ఉండరు, పీసుని పట్టుకుంటా.
ఎంత పీసిన పట్టు పట్టినా మిగిలేదు లేదు, ఏం లేదు. కాకపోతే ఉంటుంది కదా అలాగా. అలా అయినా కానీ డబ్బులు పోయాకాడైతే పోతానే ఉంటాయన్నమాట. అట్లా ఏం కాదులేండి. చూసాము కానీ రేట్లు చూసాను అనమాట నేను. మీకు కూడా చూపిద్దాము ఈ షాపింగ్ మాల్, ఇక్కడంతా ఫిలిపిన్ వాళ్ళదే ఎక్కువ ఉంటుంది అని చెప్పి. కాకపోతే ఎండ వల్ల, ఎండ తీవ్రత వల్ల జనాలు కూడా చాలా తక్కువలేండి, ఎండకు ఉండలేకపోతున్నారనమాట. ఇవి అరబీలో వచ్చేసి తన్నూరాలు అంటారండి. స్కర్ట్ ఉంటారులా మనం ఇంటికాడ స్కర్ట్లు, అట్లా పావడాల టైపు. మేమైతే పావడాలు అంటాంలేండి. ఆ భాష ఈ భాష ఎందుకు, మన ఒరిజినల్ భాష మాట్లాడుకుందాం. కాకపోతే ఇవి నడుము చాలా ఇసురుగా ఉన్నాయి. ఇంత ఇసురు ఉన్నాయి అబ్బా, దీన్ని ఎవరు వేసుకుంటారు ఇంత ఇసురుగా ఉండేది అని చూస్తే ఇంకొక దానికి వచ్చేసి బెల్ట్ అయితే ఉందండి. చూడండి, దానికి బెల్ట్ ఉంది. మనకు ఎంత లూజ్ కావాలో, లూజు మస్తుగా ఉంది. టైట్ కావాలనుకుంటే అట్లా బెల్ట్ తీసుకొని బెల్ట్ పెట్టుకోవచ్చు అన్నట్టుగా బెల్ట్ అయితే ఇచ్చారు. వాటి ప్రైస్ కూడా ఆడ పైన ఉంది చూడండి, 4 దినార్లు. ఇంకా అట్లా ముందుకు వెళ్తే ఇక్కడ టోపీలు అయితే ఉన్నాయి. నా వెనకాల ఒక ఆమె ఉంది, మీరు గమనిస్తే ఆమె వచ్చి మన తెలుగు ఆమె ఉందన్నమాట. తెలుగు ఉందా, తెలుగు ఆమె. తెలుగు అంటే తెలుగు కాదు, తమిళ్ తెలుగు మాట్లాడుతుంది అంతే. నేను అలా పెట్టుకొని చూస్తూ ఉన్నాను అనమాట, అవి బాగున్నాయి అని చెప్పి ఫోటోలకు స్టిల్ ఇచ్చుకుంటా ఉన్నాను అనమాట. ఫోటో తీసుకుందాం బాగుంటాయి అన్నట్టుగా. ఆమె వెనక నుంచి వచ్చి ఇక్కడ ఫోటోలు అవి తీయకూడదు, వీడియోస్ తీయకూడదు అది ఇది అని చెప్పింది అనమాట. అయినా సరే నేను కొంచెం అయితే క్యాప్చర్ చేసుకున్నా. ఇవన్నీ చిన్నపిల్లల బూట్లు అండి. బూట్లు, చెప్పులు, బాత్రూములు యూజ్ చేస్తాం కదా అట్లాంటివి ఇవన్నీ. లైట్ బూట్లు చిన్నపిల్లల వాళ్ళు అయితే బాగా అనిపిస్తుంది అనమాట. ఇంక ఇక్కడైతే కొంచెం చూసా, కానీ నేను కూడా చెప్పులు తీసుకోవాలనే వెళ్ళాను. ఈ లోపల చెప్పులు కూడా అమ్ముతారండి వాళ్ళు, అందుకని వెళ్ళి చూస్తే అక్కడ చెప్పులు ఏం లేవన్నమాట. అన్ని చిన్నపిల్లలకు సంబంధించినటివే పెట్టారు. ఇంకా అక్కడి నుంచి పైకి వచ్చేసాము. ఇది పైన ఇదంతా జెంట్స్ సెక్షన్ అనమాట. జెంట్స్ అంటే అంతా మగోళ్ళు ప్యాంట్లు, షర్ట్లు, టీ షర్ట్లు, జీన్స్లు. ఇక్కడ కూడా రేట్లు ఉన్నాయండి. దీని రేట్లు కూడా 2 దినార్ల నుంచి, బెల్ట్ అయితే 3 దినార్లు, 5 దినార్లు అలా ఉంది. అంతా ఒక రౌండ్ వేసేసి అక్కడ నా దిక్కే చూస్తున్నారనమాట, వీడియో తీస్తుందా అని. ఇంకెందుకులే అని చెప్పేసి నేను అదంతా తిరిగేసి ఒక చిన్న లింగ్ లింగ్ అనుకుంటా ఒక చిన్న బ్యాగ్ తీసుకొని వచ్చేసాను అనమాట. చూడండి, ఆ చిన్న బ్యాగ్ అయితే తీసుకున్నాను నేను. తీసుకొని అయితే వచ్చేసినాను. ఇంకా కౌంటర్ కాడికి వచ్చేటప్పటికి ఆమె బ్యాగు లోపల అన్ని పేపర్లు గీపర్లు అన్నీ తీస్తుందనమాట. ఎందుకబ్బా ఇంత తీస్తుంది, నయం నేనేమన్నా దొంగతనం చేశానా అని చెప్పి నాకే అనిపించింది అనమాట కొంచెము ఒక సెకండు. ఇంకా అక్కడైతే మళ్ళీ అడిగితే నేను ఎందుకు తీసినారు ఇట్లా, ఎందుకంటే మళ్ళీ అదేదో సెక్యూరిటీ ఇది ఏదో ఒక బిల్లలాగా ఉందండి. అది లోపల బ్యాగ్లో బ్యాగ్ పెట్టున్నారనమాట వాళ్ళు.
అది మనము వాళ్ళకి తెలియకుండా తీసుకొని వచ్చేస్తే ఒకవేళ దొంగతనాలు అలా జరుగుతాయి కదా, మనమంటే చేయంలేండి, వేరే వాళ్ళు ఎవరైనా ఒకవేళ సపోజ్ పొరపాటు కూడా అవ్వచ్చు, దొంగతనం అనలేం కానీ పొరపాటు కూడా. అట్లాంటప్పుడు దానివల్ల ఆ సెక్యూరిటీ అది ఉండటం వల్ల కీ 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 అని సౌండ్ వచ్చేస్తుంది. అందుకోసం అని చూస్తే ఆఖరికి ఉన్నే ఉండిందనమాట. ఏ లేదులే అని చెప్పి ముందు ఇచ్చేసింది, మళ్ళీ సౌండ్ వచ్చిందనమాట. అందుకు మళ్ళీ చూస్తే ఉండింది. దినార్ నూసి పెట్టి ఆ చిన్న బ్యాగ్ అయితే కొనుక్కొని వచ్చానమాట. అక్కడికి వచ్చి ఆయన్న లేడు కౌంటర్ కాడ. మళ్ళీ ఆయన అటు సైడ్ ఉంటే ఆయనను పిలిచాను అనమాట. పిలిస్తే మనకు టోకెన్ ఇస్తారండి మనం కవర్లో పెట్టుకున్నప్పుడు, ఎక్కడైనా కానీ మనకు కావాలంటే తీసుకొని వెళ్ళొచ్చు, కానీ మోసుకుంటూ తిరగలేం కాబట్టి అక్కడ పెట్టేసి వెళ్ళిపోవచ్చు. మళ్ళీ మనం ఆ టోకెన్ వెనక్కిస్తే మన నెంబర్ ప్రకారం మన కవర్ మనకి ఇచ్చేస్తారు, బ్యాగ్ కానీ కవర్ కానీ. ఇంకా తీసుకొని అయితే బయటకు వచ్చేసిన. ఇంకా బయటకు వచ్చి అదంతా మామూలుగా మాలేనండి లోపల. ఇక్కడ వచ్చేసి కాస్మెటిక్ అండి, మొత్తం కాస్మెటిక్ అనమాట. మొహానికి పూసుకునేదానికి షాంపులు, మేకప్కి సంబంధించినటివి, సబ్బులంట, షాంపులంట, క్రీములంట, జెల్ అంట, అట్లాంటివంతా దండిగా ఉన్నాయన్నమాట. మనం అట్లాంటివంతా పడవలేండి. ఇంకా నుంచి వచ్చేసా. ఇంకా అక్కడైతే అది వరిడో సిమ్ములది. ఇంకా అట్లే చూసుకుంటే వెళ్ళిపోతే ఇంకా అవన్నీ మొబైల్ షాపులు, ఇవన్నీ సెంటు సీసాలు, అవి ఇవన్నీ అమ్ముతూ ఉంటారు అనమాట, సిమ్ములకు సంబంధించినటివి. అది వెళితే ఆ లోపల చిన్న మార్కెట్ అనమాట. అదే మామూలుగా ఇవి నూడిల్స్, సబ్బులు, షాంపులు, ఇట్లా అన్నీ తినే వస్తువులేనండి వాటిని. ఇంకా సూపర్ మార్కెట్ అనుకోండి, చిన్న మినీ సూపర్ మార్కెట్ మాల్యాలు ఇట్లాంటివి చాలా ఉంటాయండి. ఇది ఒకటే కాదు, చాలా ఉంటాయి, అడుగడుక్కి ఉంటాయి. ఇంకా అక్కడి నుంచి ఇట్లా బయటకు వచ్చేస్తే ఆ ఎండకు తట్టుకోలేక చూడండి నెత్తిన గుడ్డేసుకున్నా నేను. దేవుడా ఎందుకు వచ్చినా స్వామి ఈ ఎండకి, ఏమో నాకు తినింది అరక్కొచ్చినానా అనిపించింది నాకైతే. చాలా ఎండ ఎండ అండి చూడండి, అసలు మనుషులే లేరు మాల్యాలో, చాలా తక్కువ మంది అయితే. ఎండ చాలా 45-46 డిగ్రీలు ఉందంట ఎండ. అందువల్ల చాలా వరకు రాలేదులేండి మాల్యాలు ఎవరు. చూడండి ఆ టైం ఎవ్వరు లేరు, దయ్యంలాగా నేను ఒకదాన్నే తిరుగుతున్నాను అక్కడంతా. చాలా వరకు బాగా అంటే బాగా వేడొచ్చేసింది అనమాట. దండం పెట్టేసిన నేనైతే. ఇంక అక్కడి నుంచి అయితే కొంచెం ముందుకు వెళ్ళాను అనమాట. అక్కడ ఇంకొక షాప్ ఉంది లోపల, సిరదాపులు అండి. సిరదాప్ అంటే అండర్ గ్రౌండ్ అండి. ఆ లోపలికి ఇంకొకటి ఉంది. ఆ బొమ్మకాడ నిలబడుకొని రెండు ఫోటోలు తీసుకొని ఇంకా అక్కడి నుంచి కిందికైతే వెళ్ళిపోయినా. అక్కడ దారి ఉంది కదా, అదిగోండి ఆ దారంబడి కిందికైతే వెళ్ళిపోయి ఇంకా అక్కడ పోయి చెప్పులు తీసుకున్నా. నాకు అక్కడ చెప్పులు తీసుకుంటే బాగా అనిపించినాయి అనమాట, ఇంతకుముందు 2 సార్లు తీసుకుంటే. అందుకని మళ్ళీ వెతికి వెతికి అక్కడికే పోయి చెప్పులు అయితే తీసేసుకొని నా నుంచి రిటర్న్ అయితే వెనక్కి అయితే ఇంటికైతే వచ్చేసానండి. అలా జరిగింది నా మాలియా. నాకు కొన్ని చీరలు ఉన్నాయి మిషన్లో ఇచ్చిన, అవి కుట్లు అంతా అంచులు కుట్టించుకొని వచ్చేసా. అవంతా వీడియో తీయలేదులేండి, అదంతా తీసింటే 20-30 నిమిషాలు అయ్యిండు. ఎందుకు మీకు కూడా బోరు కదా.
అయితే వీడియో తీసేదానికి ఓపిక లేదు ముందు అది. ఇంకా అక్కడ చెప్పులు అయితే తీసేసుకొని ఇంకా రిటర్న్ అయితే వచ్చేసా. ఇదే అండి మన వీడియో. మన వీడియో చూస్తున్నారు కదా, మన వీడియోస్ నచ్చితే ప్లీజ్ వీడియోకి అనేది ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలానే షేర్, సబ్స్క్రైబ్ కూడా చేసుకొని పక్కనే బెల్ ఐకాన్ ఉంది కదా, దాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అరవోలలాగా ఆగకుండా చెప్తూనే ఉన్నా కదా. ఆ చెప్పులు అయితే తీసేసుకొని అవే చెప్పులు తీసేసుకొని వచ్చేసా. ఇక్కడ ఇంతకుముందు మా ఆయన కూడా బూట్లు తీసుకున్నాడు అనమాట, బాగున్నాయి తీసుకున్నాడు ఇక్కడే. అక్కడ ఆయన సేల్స్ బాయ్ అనమాట. నేను తీసుకుంటున్నా దొంగతనం చేస్తున్నానా నా తిక్కే చూసుకొని ఉన్నాడు అనమాట. నేను మరీ అంత దొంగను కాదండి, డబ్బులు ఇచ్చే తీసుకొని పోతాను ఎక్కడైనా. అలా మళ్ళీ ఇక్కడ వచ్చేసి నేనైతే ఈ చెప్పులు తీసుకున్నానని చూపిస్తున్నాను అనమాట. తిరిగి తిరిగి షాప్ అంతా తిరిగి తిరిగి ఆ చెప్పులు తీసుకున్నా. 2.5 దినారు అయితే పడినాయి. చాలా మెత్తగా ఉంటాయి. నాకు షుగర్ ఉండటం వల్ల కాళ్ళు మంటలేస్తాయి కదా, అలాంటప్పుడు ఆ చెప్పులు మెత్తగా ఉండి బాగా అనిపిస్తాయి అనమాట, నడవడానికి వీలుగా ఉంటాయి. అలా అండి, అలా షాపింగ్ అయితే చేసేసుకొని ఇలా ఇంటికైతే వచ్చేసి ఇక్కడ పడిపోయినామన్నమాట. అబ్బా వద్దు స్వామి, మాల్యాకు బుద్ధుంటే వెళ్ళకూడదు అనిపించింది.